ఇదే విషయం మీద పూటకో కే కేసు, రోజుకో అరెస్టు. ఇదే కాంగ్రెస్ పాలనా విధానం. పార్టీ ఫిరాయించిన వారిని ప్రశ్నిస్తే అరెస్టు చేయడం సిగ్గుచేటు. అరెస్టులతో ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరు. కౌశిక్ను విడుదల చేయాలి కేటీఆర్. ఒత్తిడికి తలొగ్గి ఎమ్మెల్యేలను అరెస్టు చేయడం సరికాదు. డీజీపీతో హరీష్ రావు అంటూ కూడా చూడొచ్చు. రెచ్చగొట్టిందే సంజయ్. బీఆర్ఎస్ వాళ్ళు బట్టలు విప్పిస్తామన్నాడు. ఎమ్మెల్యేను గుంజుకపోయే అధికారం పోలీసులకు ఎక్కడిది? ఎమర్జెన్సీని తలపిస్తున్న కాంగ్రెస్ పాలన. ప్రజా సమస్యలపై ప్రశ్నిస్తే కేసులా. సంజయ్ రిజైన్ చేయాలి రసమై అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణలో ఏం జరుగుతుంది? ఓ అన్నా తెలంగాణలో ఏం జరుగుతుంది? ఓ అక్క తెలంగాణలో ఏం జరుగుతుంది? అన్నా ఇవాళ ఏం వారం అన్నా? అన్నా రేపేం వారం అన్నా? అన్నా ఎల్లుండి ఏం వారం అన్నా? సోమవారం ఏం జరుగుతుందన్నా ప్రశ్నించాలన్నా. మంగళవారం ఏం జరుగుతుందన్నా అరెస్టు జరుగుతుందన్నా. బుధవారం ఏం జరుగుతుందన్నా బెయిల్ వస్తుందన్నా. తెలంగాణలో పరిస్థితి ఇట్లా మారిపోయింది. రోజుకో చోట, రోజుకొక చోట. అసలు బీఆర్ఎస్ పార్టీ హయాంలోనన్నా ఇన్ని అరెస్టులు ఉన్నాయో లేవో తెలియదు, కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అరెస్టులు తప్ప ఇంకొకటి కనబడతలేదు. ఓ అడ్మినిస్ట్రేషన్ లేదు, ఓ సమీక్షా సమావేశం లేదు, విద్యాశాఖ మీద రివ్యూ ఏది రివ్యూ చేసిన పాపాన లేదు, లేకపోతే హోంశాఖ మీద రివ్యూ చేసిన పాపాన లేదు, మున్సిపల్ శాఖ మీద రివ్యూ చేసిన పాపాన లేదు. ఇవన్నీ పక్కన పెట్టి ఎవరు ప్రశ్నించారు? అదిగో ఆరో ఫ్లోర్ల రంజిత్ వైఆర్టీవా గో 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 ఈయన్నే గింతే, ఆడ చేసేది ఏమీ లేదు. నిన్న మేము మా ఆఫీసు వాళ్ళందరం మేము చిన్న పని మీద బయటికి పోయినామండి. సాయంత్రం పూటనే కదా, ఎనిమిది తొమ్మిది తర్వాత మేమందరం ఒక చిన్న మీటింగ్ ఉంటే అక్కడికి పోయినాం. అక్కడ నుండి మేము బయటికి వెళ్ళాము. వెళ్తే ఎంత దారుణం అంటే మఫ్తీల పోలీసులు ఎనిమిది మంది పూర్తి స్థాయిలో ఏం చేస్తున్నాడు ఏం చేస్తున్నాడు అని. ఎందుకంటే నాకు అర్థం కాదు. ఏం చేస్తా నేనేమన్నా ఉగ్రవాదినా, లేకపోతే నేనేమన్నా దేశద్రోహినా, లేకపోతే నేనేమైనా తప్పు చేసినా అండి? ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం, ఇక్కడ ప్రయోజనాల కోసం ఒక ఉద్యమకారుడిగా, ఒక జర్నలిస్ట్గా ఇక్కడ ప్రస్థానం మొదలుపెట్టి దాదాపుగా పది సంవత్సరాల పైచిలకు నిరంతరాయంగా జర్నలిజంలో నా పాత్ర నేను పోషిస్తూ వాస్తవాలను తెలియజేయడమే నేను చేస్తున్నా నేరమా? కనీసం గిదివైనా గటువైనా గిటువైనా ఎటువైనా మఫ్తీలో పోలీసులు ఎందుకండి నా చుట్టూ? నేనేమన్నా ఉగ్రవాదినా అండి? నా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి. అంటే మనం అక్కడ మాట్లాడకపోయినా నవ్వుతూ వెకిలి చేష్టలు చేస్తూ ఏంటంటే న్యూసెన్స్ చేస్తే వెంబటే తీసుకెళ్లాలనే పరిస్థితి తీసుకొస్తున్నారు. అంటే ఇంతకంటే దుర్మార్గం, ఇంతకంటే నీచం ఇంకేముంటుంది? కనీసం బయటికి వెళితే మఫ్తీల పోలీసులు, మేము ఒక పది మంది బయటికి వెళ్తాం, వాళ్ళు కూడా ఓ ఏడెనిమిది మంది వస్తున్నారు. అంటే దేనికి సంకేతం ఇది? రేవంత్ రెడ్డికి వైఆర్టీవీని చూస్తే అంత భయం అవుతుందా? లేకపోతే రంజిత్ని చూస్తే అంత భయం అవుతుందా? రాసిన ప్రతి అక్షరం గుర్తుంది రేవంత్ రెడ్డి. రెండు వేల ఇరవై మూడు ముందుకు రాసిన పేపర్ మీద రాసిన ప్రతి అక్షరం గుర్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఇది, రెండు వేల ఇరవై ఎనిమిది ఎవరు ఆ రేవంత్ రెడ్డి ఉన్నాడా తెలంగాణలో అనే పరిస్థితికి తీసుకొస్తాను నేను. నేను చెప్తున్నా కదా, ముఖ్యమంత్రిగా నీ యొక్క పరిపాలన ఎంత వరస్ట్ ఉన్నదో తెలంగాణ ప్రాంత బిడ్డలు ఇప్పుడే కూడైకొస్తున్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కాంగ్రెస్ అనేది తెలంగాణలో కనబడితే, మా మేడిపల్లి సత్యమన్న చెప్పిండు కదా, దానికి రివర్స్ అవుతుంది.
నేను చెప్తున్నా కదా, ఆయన బీఆర్ఎస్ వాళ్ళు అన్నారు, కాంగ్రెస్ వాళ్ళు అన్నాడా, అది ఏమవుతుంది అనేది చూడు. రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత ఓటు బ్యాంక్ అనేది ఒకటి ఉంటుంది. అక్కడ గుద్దుతే పట్టాభిషేకం భల్లాల దేవుడికి చేస్తా అంటే బాహుబలిలో ఒక్కొక్కరు తమ దగ్గరున్న ఆయుధాలతో నేలాల నేలను గుచ్చుతా ఉంటే ఎలాంటి ఏది రాళ్ళు మొత్తం పైకి ఎగిసిపోతాయో అట్లా అయిపోతుంది. నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో నామరూపాలు లేకుండా పోతుందండి. ఇది నేను చెప్పిన మాట కాదు, తెలంగాణ ప్రాంత బిడ్డలు చెప్తున్నారు. తెలంగాణ ప్రాంత బిడ్డల మనోగతం. రోజుకో మాట, పూటకో మాట, పూటకో అరెస్టు, పూటకో కేసులా. What nonsense. Telangana ప్రజాస్వామ్యం ఇది ఏంటి? ఇది ముఖ్యమంత్రి పాలన. ఇక్కడ పరిపాలన జరుగుతుందా? మీ గవర్నర్ గారు ఎక్కడ ఉన్నారో ఇది అప్రకటిత ఎమర్జెన్సీని ప్రకటిస్తే బాగుంటుంది. ఈ తెలంగాణలో రాష్ట్రపతి పాలన తెస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఈ ముఖ్యమంత్రి గారు ఎవరైనా ప్రశ్నిస్తే ఓర్వలేడండి, అస్సలు ఓర్వలేడు, అస్సలు ఓర్వలేడు. ఆయన్ని ఎవరు ప్రశ్నించద్దు, ఈ తెలంగాణలో వైఫల్యాలని చెప్పొద్దు, ఆయన గురించి మొత్తం పాజిటివ్ చేయాలి, ఆయన భజన చెప్పాలి, ఆ సమస్యల గురించి మనం చెప్పొద్దు. ఏ చెప్పినా ఆయనకు భయం. నేను చెప్తున్నా కదా, ఎందుకంటే ప్రజల చేత ప్రజా ఓట్లతోనే వచ్చిన వ్యక్తే కానీ ప్రజల మనసులను గెలిచి వచ్చిన వ్యక్తి కాదు కదా. ప్రజల మనసులను గెలిచింది మేము. మేము ప్రశ్నించినాం ఆనాడు మా మా యొక్క రక్తాన్ని చెమట చుక్కగా మా గొంతులతోని మా పేగులన్నీ పగిలిపోంగా మాట్లాడింది మేము. ఈరోజు కూడా అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో మాట్లాడతాం. ఎందుకంటే ఈ నిర్బంధాల తెలంగాణ కోసం కాదు. ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎప్పుడు చెప్పే మాట నేను మళ్ళీ చెప్తా, తెలంగాణలో మరో ఉద్యమం అవసరం అంటే ఇందుకే అవసరం. పూటకో మాట, రోజుకో అరెస్టు, దేనికి సంకేతం అండి ఇది? ఈ తెలంగాణలో ప్రశ్నిస్తేనే ఓర్వలేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన డ్యామేజ్ జరుగుతున్నది అంటే, మీరు రుణమాఫీ ఏదైతే అరవై లక్షల మంది ఉన్నారో దా వాళ్ళందరికీ చేరి, సరే మీ లెక్కన నలభై మూడు లక్షల మందికి చేరి, రైతు భరోసా అందరికీ ఇవ్వండి, దానితో పాటుగా మీ ఆరు గ్యారంటీలను అమలు చేయండి. చిత్తశుద్ధి ఉంటే దాని మీద ఫోకస్ పెట్టాలి. కానీ ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ప్రశ్నించినా ఎవరు అడిగినా వాళ్ళను అరెస్టు చేస్తాం, తంతాం, కేసులు పెడతాం, న్యాయస్థానాలు రిమాండ్లు వేస్తామంటే ఏం చేస్తారు? ఏం కాదు, ఏమీ కాదు. కొన్ని రోజులు మాత్రమే, ఏదైనా కొన్ని రోజులు మాత్రమే. నేను చెప్తున్నా కదా, తెలంగాణ అనేది చాలా పెద్దది, ఇలా కాంగ్రెస్ పార్టీ అనేది చిన్న ఆవగింజంత. మీరు మీరు చేసే పరిపాలన వల్ల ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ పరువు పోయింది. నిజంగా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం ఒక గొప్పలా ఉండేది, కానీ ఇప్పుడు కల్తీ కాంగ్రెస్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. నేను చెప్తున్నా కదా, ఇది ఎవరో చెప్పిన మాట కాదు, నేను చెప్పింది. నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. కల్తీ కాంగ్రెస్ ఎట్లయిందంటే కూడా మొత్తం వివరిస్తాను, నేను చెప్తున్నా కదా.